హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే అండి. రసం కానీ సాంబార్ కానీ చేసుకునేటప్పుడు ఇలా బెండకాయ ఫ్రై చేసుకుని తింటే బాగుంటుందండి. ముందుగా దీనికోసం అయితే పొడి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకొని కొంచెం ఎండు కొబ్బరి, 5 ఎండుమిర్చి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 10 మిరియాలు, కొన్ని వెల్లుల్లిపాయలు, 4 స్పూన్లు నువ్వులు, 2 రెమ్మల కరివేపాకు అన్నీ వేసి బాగా దోరగా వేగించుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు దింపుకొని చల్లగా అయినాక గ్రైండ్ చేసుకోవాలండి. 1 స్పూన్ సాల్ట్. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు వేసుకొని దోరగా అయితే వేగించుకోవాలండి. పల్లీలు వేగినాక ఒక గిన్నెలోకి తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. 2 స్పూన్లు పోపులు వేసుకోవాలండి. పోపులు బాగా వేగిన తర్వాత బెండకాయ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు ఉన్న తెమ్మడంతా పోయే వరకు మూత పెట్టుకుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి బెండకాయలో. చూడండి, బెండకాయలన్నీ బాగా డ్రై అయిపోయినాయి కదా. గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకొని బాగా కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వేగించి పెట్టుకున్న పల్లీలు దీనిపైన వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని చూడండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొడి ప్లెయిన్ రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చండి, బాగుంటుంది. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. రసం సాంబార్లో ఈ ఫ్రై కాంబినేషన్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.